నమస్తే, welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. మనమంతా డైనోసార్స్ గురించి మాత్రమే ఎక్కువగా విన్నాం. కానీ డైనోసార్స్ కంటే ముందుగా జీవించిన ఎన్నో వింత జీవులు ఉన్నాయన్న విషయం మనకిప్పుడిప్పుడే తెలుస్తోంది. వీటి శిలాజాలు దొరుకుతున్న కొద్దీ శాస్త్రవేత్తలకు మరింత ఆశ్చర్యం కలుగుతోంది. అసలు డైనోసార్ల కాలానికంటే ముందు ఎలాంటి జీవులుండేవి, అవి ఎలా జీవించేవి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సుమారు 500 మిలియన్ల సంవత్సరాల క్రితం భూమి పూర్తిగా సముద్రాలతో కప్పబడి ఉండేది. ఈ సముద్రాల్లోనే మొదటి జీవం పుట్టిందని శాస్త్రవేత్తల నమ్మకం. ఆ జీవులు ఎంతో సూక్ష్మంగా ఉండేవి. అవి జలజీవులుగానే పుట్టి కొన్ని కోట్ల సంవత్సరాల కాలంలో వివిధ ఆకారాలు, లక్షణాలు సంపాదించుకున్నాయి. అయితే వీటిలో కొన్ని జీవులు మనం ఊహించలేని వింత ఆకారాల్లో ఉండేవి. సుమారు 505 మిలియన్ల సంవత్సరాల క్రితం జీవించిన జీవి, దీని fossil మొట్టమొదటగా 1977లో కెనడాలోని బర్గెస్ షేల్ అనే ప్రదేశంలో కనిపించింది. ఇది చిన్న పురుగు వంటి జీవి. దీని శరీరంపై రెండు వరుసల కాళ్లు ఉండేవి. మొదట దీన్ని చూసిన శాస్త్రవేత్తలు అసలు ఏది తల ఏది తోక అనేది కూడా అర్థం చేసుకోలేకపోయారు పాపం. ఇది చీకటి సముద్రపు అడుగుల్లో జీవించేది. దాని చిన్న శరీర నిర్మాణం దాని కాలంలో జరిగిన ఎవరూ ఊహించని శరీర రూపాలలో పరిణామాన్ని సూచించింది. ఆ తర్వాత కనుగొన్న జీవి అనోమాలోకారిస్. ఇది సుమారు 510 మిలియన్ల సంవత్సరాల క్రితం సముద్రాలలో జీవించింది. దీని పేరే వింత రాక్షసం. మొదట దీని కొన్ని భాగాల fossils వేరువేరు జీవులు అని భావించారు. కానీ ఆ తర్వాత అవన్నీ ఒకటేనని తేలింది. దీని శరీర నిర్మాణం ఒక రోబోట్ లాగా ఉంటుంది. పెద్ద కళ్ళు, రెండు భారీ పంజాలు, శరీరమంతా కదిలే మడమలతో నిండిన ఈ జీవి తన కాలంలో భయంకరమైన మాంసాహారి. ఇక దీని fossils కూడా బర్గెస్ షేల్ వద్దే 19వ శతాబ్దంలోనే కనిపించాయి. కానీ దీని పూర్తి రూపాన్ని శాస్త్రవేత్తలు పూర్తిగా అర్థం చేసుకోవటానికి దాదాపు 80 ఏళ్లు పట్టింది. ఇక ఇంకో అద్భుత జీవి ఒఫాబినియా. ఇది 1912లో కనపడింది. ఇది సుమారు 505 మిలియన్ల సంవత్సరాల క్రితమే జీవించింది. దీని శరీరానికి 5 కళ్ళుండేవి. తల నుంచి పొడవుగా ఒక నాలుక ఉన్నట్లు ఉండే చీలిక కనిపిస్తుంది. ఇది తన నాసికా వంటి భాగాన్ని ఆహారం పట్టుకొని నోటిలో వేసుకునేందుకు ఉపయోగించేది. ఇక దీని fossil కూడా సేమ్ అదే బర్గెస్ షేల్లో దొరికింది. దీని నిర్మాణాన్ని చూసిన శాస్త్రవేత్తలు ఇదొక కలలో పుట్టిన జీవిలా ఉందని అనుకున్నారు. ఇంకా ముందుకు వెళ్తే టిక్టాలిక్ అనే జీవి కనిపిస్తుంది. ఇది దాదాపు 375 మిలియన్ల సంవత్సరాల క్రితం నీటిలో జీవించేది. కానీ ఇది తొలిసారి నీటి నుంచి భూమిపైకి వచ్చేందుకు ప్రయత్నించిన జీవుల్లో ఒకటిగా చెప్తున్నారు. దీని fossil 2004లో కెనడాలోని ఆర్కిటిక్ ప్రాంతంలో కనిపించింది. దీని శరీరం చేపలా ఉంటుంది, కానీ తల భాగం కొంచెం ముసలిలా ఉంటుంది. దీనికి కాళ్ళు లేకపోయినా శక్తివంతమైన ఫిన్నులు ఉండేవి. వాటితోనే వేగంగా నేలపై కదలగలిగేది. ఇక భూమిపై తిరిగే ప్రాణుల వంశంలో ఇది తొలి మైలురాయి అని చెప్పుకోవచ్చు. భూమిపై మహాక్రూరంగా తిరిగిన ఇంకొక జీవి డంక్లియోస్టిస్. ఇది సుమారు 360 మిలియన్ల సంవత్సరాల క్రితం జీవించిన సముద్రపు జీవి. ఇది ఒక చేప, కానీ మామూలు చేప కాదు. దాని బాహ్య చర్మం పూర్తిగా శిలాజంతో కప్పబడి ఉండేది. ఇది దాని సమయంలో సముద్రాల్లో అత్యంత భయంకరమైన జీవి. దీని నోటిలోని దంతాలు గట్టిగా ఉండేవి. ఎదురు జీవిని ఒకే ఘాటుతో చంపేసేవి. ఇక దీని fossils ప్రధానంగా నార్త్ అమెరికాలో కనిపించాయి. ఇక మరొక వింత జీవి ఆర్థ్రోప్లేరా. ఇది ఒక బాహుబలికి దగ్గరైన వింత మిల్లీపీడు వంటి జీవి. ఇది సుమారు 300 మిలియన్ల సంవత్సరాల క్రితం భూమిపై తిరిగేది. దీని పొడవు సుమారు 2 మీటర్ల వరకు ఉండేది. అంటే మనం ఊహించలేనంత పెద్ద పురుగు. ఇది తినే ఆహారంగా మొక్కలు, కాయలు, ఆకులు మాత్రమే ఉండేవి. ఇక దీని fossils ముఖ్యంగా యూరోప్లోని పాత బొగ్గు గనుల్లో కనిపించాయి. అప్పుడు భూమి ఆక్సిజన్ స్థాయిలు ఎక్కువగా ఉండేవి. అందుకే ఇవి చాలా భారీగా ఎదిగాయన్న అభిప్రాయం ఉంది. అయితే వాతావరణంలో ఆక్సిజన్ స్థాయిలు క్రమేపీ తగ్గడంతో ఇవి నెమ్మదిగా అంతరించిపోయాయి. ఇక మరొక ఆశ్చర్యకరమైన జీవి మెగాన్యూరా. ఇది ఒక భారీ తేనెటీగ లేదా గొల్ల చిలుకలా ఉండే ఒక పురుగు. దీని రెక్కల విస్తీర్ణం సుమారు 65 సెంటీమీటర్ల వరకు ఉంటాయి. ఇది ఇప్పుడు మనం చూసే పతంగుల కంటే 10 రెట్లు పెద్దది. దీని fossil ఫ్రాన్స్లోని 1880లలో కనబడింది. ఇది కూడా ఆక్సిజన్ సమృద్ధిగా ఉన్న కాలంలో జీవించిన ఒక జీవి. ఇక వాతావరణంలో మార్పులు రావడంతో ఇది కూడా ఆహార క్రమంలో మార్పులు తట్టుకోలేక మాయమైపోయింది. ఇలాంటి జీవులన్నిటికీ కీలకంగా ఉన్న విషయం ఏమిటంటే ఇవి ప్రతి దశలోనూ భూ వాతావరణానికి, జీవన పరిస్థితులకు తగ్గట్లుగా అభివృద్ధి చెందాయి. కానీ ప్రకృతి మారినప్పుడు కొన్ని జీవులు తమను మార్చుకోలేక నెమ్మదిగా అంతరించిపోయాయి. వాటి అవశేషాలే శిలలుగా మిగిలాయి. ఇవే శాస్త్రవేత్తలకు భూమి చరిత్రను చెప్పే పాఠాలు. fossils ఒక్కొక్కటి ఒక ఊహించలేని కాలపు దృశ్యాన్ని చూపిస్తున్నాయి. వాటి శరీర నిర్మాణం, వాటి ఉనికి, అవి అంతరించిపోయిన విధానం, ఇవన్నీ మానవ చరిత్ర కంటే ఎంతో ఎక్కువ. డైనోసార్స్ కథ గొప్పది అయినా వాటికంటే ముందు జీవించిన ఈ జీవుల కథ భూమి శాశ్వతతను తెలియజేసే ఒక గొప్ప అధ్యాయమే కదూ. ఇక భవిష్యత్తులో ఇలాంటి జీవుల చరిత్ర ఒక గొప్ప బోధనగా మారుతుంది. నిన్నటి జీవుల కథ తెలుసుకుంటే రేపటి జీవానికి దారి కనిపిస్తుంది. అందుకే డైనోసార్స్ కంటే ముందే భూమిపై జీవించిన ఈ వింత జీవులను మనం మర్చిపోకూడదు.
మరి డైనోసార్స్ కంటే ముందు జీవించిన ఈ జీవుల గురించి తెలుసుకున్న తర్వాత మీకేమనిపించిందో కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.